ఓకే, మన BTR Academy Summer Camp 2025 తెలుగులో పారిభాషిక పదాల్లో చివరి రెండు పారిభాషిక పదాల గురించి అయితే తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటి? ఆదేశం. ఏంటి మొదటిది? ఆదేశం. అంటే అర్థం ఏంటంటే శత్రువు వలె వచ్చేది. శత్రువదాదేశ. ఒక అక్షరం స్థానంలో మరొక అక్షరం వచ్చి చేరటాన్నే ఆదేశం అంటారు. అంటే పదాలు రెండు పదాల మధ్యలో సంధి జరిగినప్పుడు, రెండు పదాల మధ్యలో సంధి జరిగినప్పుడు ఒక పదం స్థానంలో, ఒక అక్షరం స్థానంలో ఇంకొక అక్షరం శత్రువు వలె వచ్చి చేరడాన్నే ఆదేశం అంటారు. అంటే ఉన్నటువంటి అక్షరాన్ని తీసేసి కొత్త అక్షరం వచ్చి ఆ స్థానంలో చేరితే దాన్ని ఆదేశం అంటారు. అంటే ఉన్నటువంటి అక్షరాన్ని పక్కకు దొబ్బేసి కొత్త అక్షరం వచ్చి చేరడం అనమాట. ఇక్కడ చూడండి, నిజము ప్లస్ తెలిసి. ఏముంది? నిజము ప్లస్ తెలిసి. ఏమైంది? నిజము తెలిసి అయింది. నిజము ప్లస్ తెలిసి ఏమైంది? అక్కడ యాక్చువల్గా అయితే తా రావాల్సింది, కానీ ఏమొచ్చింది? దే వచ్చింది. సో ఏం చేసిందంటే దే అనేటువంటి అక్షరం తే అనేటువంటి అక్షరాన్ని శత్రువు వలె వచ్చి పక్కకి దొబ్బేసి అది వచ్చి చేరింది. సో నిజము తెలిసి, నిజము ప్లస్ తెలిసి నిజము తెలిసి అయింది. సో శత్రువు వల్లే తేని దే పక్కకు దొబ్బేసి ఇది వచ్చి చేరింది. కూర ప్లస్ కాయ కూరగాయలు అయింది. కూర ప్లస్ కాయ కూరగాయలు. ఎందుకంటే కూర మరియు కాయ రెండింటిని కలిపి కూరగాయలు అయినాయి. ఓకే, ఇక్కడ కా అనేటువంటి అక్షరాన్ని తీసేసి గా అనేటువంటి అక్షరం శత్రువు వలె వచ్చి చేరింది. ఓకే, కాలు ప్లస్ చేయి కాలు సేతులు. చే అనేటువంటి అక్షరం స్థానంలో సే అనేటువంటి అక్షరం శత్రువు వలె వచ్చి చేరింది. సో రెండు పదాల మధ్యలో సంధి జరిగినప్పుడు ఉన్నటువంటి అక్షరం స్థానంలో కొత్త అక్షరం శత్రువు వలె వచ్చి చేరటాన్నే ఆదేశం అంటారు. ఏమంటారు? ఆదేశం. ఆదేశం అంటే శత్రువు వలె వచ్చి చేరడం. ఓకే, అదే ఆదేశం. అర్థమైందా? నెక్స్ట్ బహుళం లేదా బాహుళకం. బహుళం అంటేనే అర్థం ఏంటంటే చాలా అని. బహుళం అంటే అర్థం ఏమి? చాలా. ఇక్కడ కూడా అదే. బహున్ అర్థం లాతి గృహ్ణతీతి బహుళం. బహున్ అంటే అర్థం ఏంటంటే బహుళము, చాలా అని చెప్పి అర్థం. అంటే మనకి ఆల్రెడీ కొన్ని ఇంకా ఇంకో ఒకటి ఉంది, అనేక అర్థాలు గ్రహించబడతాయి కావున దాన్ని బహుళం అంటాం.
అంటే రకరకాల అర్థాలని గ్రహించి ఆ పదాల మధ్యలో సంధి అనేది జరుపుతుంది కాబట్టి దీన్ని బహుళం అని చెప్పి అంటాం. మీకు ఇప్పుడు వరకు పారిభాషిక పదాల్లో ఆగమము, ఆదేశము ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వచ్చినారు, అవునా? కానీ బహుళము ఏం చేస్తుందంటే ఉన్నటువంటి సూత్రాన్ని పాటించకుండా కొత్త దాన్ని సృష్టిస్తుంది. అంటే ఆల్రెడీ ఉండాల్సిన లాగా కాకుండా కొత్త దాన్ని పుట్టిస్తుంది. కొన్నిసార్లు అదే దాన్నే ఉంచుతుంది, కొన్నిసార్లు కొత్త దాన్ని తీసుకొస్తుంది అదే స్థానంలో. చూడండి, ఫస్ట్ బహుళం అనగా క్వచిత్ ప్రవృత్తి, అంటే చెప్పిన విషయం ఒక చోట ప్రవర్తించడం. చెప్పిన విషయం అంటే సంధి ఈ రెండు అక్షరాలు కలిస్తే సంధి ఈ విధంగా వస్తుందంటే అలాగే వస్తుంది కొన్నిసార్లు. చూడండి, రామ ప్లస్ అయ్య ఏమైంది? రామయ్య అవుతుంది. మనం ఏం చెప్పినారు? రామ ప్లస్ అయ్య రామయ్య అయింది. తర్వాత నెక్స్ట్ చూడండి, బహుళం అనగా క్వచిత్ అప్రవృత్తి, అంటే బహుళం అనగా చెప్పిన విషయం ఒక చోట ప్రవర్తించకపోవడం. ఒక చోట ఏమో ప్రవర్తిస్తుంది, ఒక చోట ఏమో ప్రవర్తించడు. కానీ మిగతా వాటిలో అలా కాదు, ప్రతి దాంట్లో అదే ప్రవర్తిస్తుంది, అదే రకంగా వస్తుంది. ఆదేశం అంటే ఒక అక్షరం స్థానంలో వేరే అక్షరం ప్రతిసారి వచ్చి చేరుతుంది. కానీ బహుళంలో అట్లా కాదు, ఒకసారి ఏమో ప్రవర్తిస్తుంది, ఒకసారి ఏమో ప్రవర్తించదు. ఇక్కడ చూడండి, మా ప్లస్ అమ్మ మాయమ్మే అవుతుంది. కొన్నిసార్లు ఏమవుతుంది? మాయమ్మే. కొన్నిసార్లు మాయమ్మ అవుతుంది, కొన్నిసార్లు మాయమ్మే అవుతుంది. సో చెప్పిన విధంగా ప్రవర్తించదు కొన్నిసార్లు బహుళంలో సంధి అనేది. ఇంకోటి చూడండి, బహుళం అనగా క్వచిత్ విభాష, చెప్పిన విషయం ఒక చోట విభాషగా రావటం. అంటే చూడండి, పుట్టిన ప్లస్ ఇల్లు ఏం కావాలంటే పుట్టినిల్లు కావాలా. పుట్టిన ప్లస్ ఇల్లు, నా ప్లస్ ఈ నీ అయి పుట్టినిల్లు కావాలా. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే విభాషగా ప్రవర్తిస్తుంది. పుట్టిన ఇల్లు అవుతుంది, పుట్టిన ఇల్లు, ఈ ఈ బై ఈ ఈ వస్తుంది. సో ఇది విభాష అంటే అర్థం ఏంటంటే మామూలుగా ఇల్లు అంటే ఈ రావాలా, అవునా? ఆ ఈలో ఈ రావాలా. కానీ ఇక్కడ విభాషగా ప్రవర్తించేసి సంధి ఏం జరగకుండా అక్షరాన్ని ఒక్కటి మారుస్తుంది అంతే, పుట్టిన ఇల్లు అవుతుంది. సో బహుళంలో కొన్నిసార్లు విభాషగా ప్రవర్తిస్తుంది. ఇంకా కొన్నిసార్లు బహుళం అనగా క్వచిత్ అన్యత్ ఏవ, ఒక చోట మరొక విధంగా మారడం. మామూలుగా అయితే ఒక ప్లస్ ఒక ఏమవుతుంది? సరే అది వద్దు. ఏకా ప్లస్ ఏక ఏమవుతుంది? ఏకైక అవుతుంది, అవునా? సో ఇది కూడా అలా ఉంది కాబట్టి ఏమైలా ఒకైక కావాలా, ఒక ప్లస్ ఒక ఒకైక కావాలా, ఏక ప్లస్ ఏక ఏకైక అయినట్ల.
కానీ ఇక్కడ చూడండి, ఒక ప్లస్ ఒక ఏమిటిగా మారింది? ఒకానొక, ఒకానొకగా మారింది. అంటే ఒక చోట మరొక విధంగా మారుతుంది. మామూలుగా ఏకా ప్లస్ ఏకా ఏకైక ఇట్లా రావాల్సింది ఒక ప్లస్ ఒక ఒకానొక మరొక విధంగా మారుతుంది. సో బహుళం అంటే అర్థం ఏంటంటే మామూలు జరిగే సంధిలాగా కాకుండా విరుద్ధంగా ప్రవర్తించడాన్నే బహుళం అంటారు. కొన్ని చోట్ల సంధి బహుళం అంటుంటారు, అవునా? సంధి బహుళం అంటే అర్థం ఏంటంటే అక్కడ సంధి ఎలాగైనా ప్రవర్తించవచ్చు, ఎలాగైనా కూడా రావచ్చు అని అర్థం. ఓకే, బహుళం అంటే అర్థమైందా? సూత్రాన్ని పాటించకుండా ఎలాగైనా రావచ్చు. కొన్నిసార్లు సూత్రాన్ని పాటించవచ్చు, కొన్నిసార్లు సూత్రాన్ని పాటించకపోవటాన్నే బహుళం అంటారు. మరి నెక్స్ట్ మెయిన్ టాపిక్, మనం పారిభాషిక పదాలు ఆల్రెడీ సందుల గురించి తెలుసుకున్నాం. ఇక్కడ సందుల గురించి డెప్త్గా సందుల్లో ఉండేటువంటి రకాలు, ఆ సందుల యొక్క సూత్రాలు ఇవన్నీ కూడా ఇక్కడ తెలుసుకుంటాం. సందులు అంటే ఏంటంటే నిర్వచనం మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగుటను సంధి అంటారు. పూర్వ మరియు పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగుటను సంధి అంటారు. తర్వాత సంధిలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని పరపదం అని పిలుస్తారు. సంధిలో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, రెండు పదాలు ఉంటాయి ప్రతిసారి సంధి జరిగినప్పుడు. ఇందులో ఈ మొదటి పదాన్ని వచ్చేసి పూర్వపదము, రెండవ పదాన్ని వచ్చేసి రెండవ పదాన్ని ఏమంటారు? పరపదము అంటారు. బాగా ధ్యాసతో వినాలా. మొదటి పదాన్ని పూర్వపదము, రెండవ పదాన్ని ఏమంటారు? పరపదము అంటారు. పూర్వపదము పరపదము అంటారు. మరి పూర్వస్వరం అంటే ఏంటంటే మొదటి పదంలోని చివరి అచ్చుని, మొదటి పదంలోని చివరి అచ్చుని, మూలో ఏమచ్చుంది? ఊ ఉంది, అవునా? మూలో ఏమచ్చుంది? ఊ. సో మొదటి పదంలోని చివరి అచ్చుని, తర్వాత రెండవ పదం అంటే పూర్వపదం, ఉత్తర పదం, పరపదం, అవునా? పరపదంలోని మొదటి అచ్చుని ఏమంటారు? పరస్వరం అంటారు. ఓకే, ఏమంటారు? పరస్వరం అంటారు. పూర్వపదం, పరపదం, పూర్వస్వరం, పరస్వరం. ఓకే, ఈ రెండు పదాల్లో మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదము అని చెప్పి అంటారు. రెండవ పదాన్ని పరపదము అని చెప్పి అంటారు. మొదటి పదంలోని చివరి అక్షరంలోని అచ్చుని పూర్వస్వరం అని, రెండవ పదంలోని మొదటి ఉండే అచ్చుని పరస్వరం అని చెప్పి అంటారు. పూర్వపదం పరపదం కలిసినప్పుడు పూర్వస్వరం పరస్వరాలు రెండూ కలిసి పరస్వరంలో ఉండేటువంటి సౌండ్ వస్తుంది, శబ్దం వస్తుంది, దాన్ని సంధి అంటారు. ఇంకా సందులు వచ్చేసి మెయిన్గా మనము తెలుసుకోవాల్సింది సందుల్లో రెండు రకాలు.
ఒకటి వచ్చేసి సంస్కృత సంధులు, రెండు వచ్చేసి తెలుగు సంధులు. మొదటిదేమి? రెండుది. ఇంకా సంధుల్లో ఈ అచ్చులు హల్లుల పరంగా నాలుగు రకాలు ఉంటాయి. అచ్చు ప్లస్ అచ్చు అంటే ఈ చివర అచ్చు, ఈ చివర అచ్చు. అచ్చు ప్లస్ హల్లు, ఈ చివర అచ్చు, ఈ చివర హల్లు. హల్లు ప్లస్ హల్లు, ఇక్కడ హల్లు, ఇక్కడ హల్లు. తర్వాత హల్లు ప్లస్ అచ్చు, యువతల హల్లు, యువతల అచ్చు. సో అవి కూడా నాలుగు రకాలు ఉంటాయి. అవి వీటిలోనే వచ్చేస్తాయి కాబట్టి మనము అవి సపరేట్గా తెలుసుకోనక్కర్లేదు. సందుల్లో ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి, రెండు తెలుగు సందులు. ఓకే, ఈ సంస్కృత సందుల్లో ఏవేవి ఉన్నాయి, తెలుగు సందుల్లో ఏమేమి ఉన్నాయి, ఆ సందుల యొక్క సూత్రాలు అనేటివి తర్వాత క్లాసులో తెలుసుకుందాం. ఓకే.